రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ పత్తి సాగు అనేది ఎక్కువగా పెరిగిందండి. దీని గల కారణాలు చూసుకున్నట్లయితే మార్కెట్లో ఈ కాటన్కు మంచి డిమాండ్ ఉండడమే మనము ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరం వచ్చేసి కాటన్కు ఒక క్వింటాల్కు కేంద్ర ప్రభుత్వం 8100 రూపాయలుగా ఈ మద్దతు ధర అనేది ప్రకటించడం జరిగింది. నేనైతే ఈ సంవత్సరం వచ్చేసి ఒక 4 ఎకరాల ఈ పత్తి సాగు అనేది నేను సాగు చేస్తున్నానండి. అంటే నేను విత్తనాలు అనేటివి నేను తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇంకానైతే నేను ఈ విత్తనాలు అయితే ఇంకా నేను విత్తలేదండి. ఎందుకని అంటే ఈ వర్షపాతం అనేది ఎప్పుడు కూడా అంటే ఒక 2 వానలు పెద్దవి పడ్డాక మనము ఈ విత్తనాలు విత్తుకుంటే మనకు మంచి మొలక శాతం వచ్చే అవకాశాలు అనేటివి మనకు ఉన్నాయండి. అంటే 60 mm ఈ వర్షపాతం అనేది మనకు ఈ నమోదు అయినప్పుడు మాత్రమే మనము ఈ విత్తనాలు విత్తుకుంటే మనకు మంచి మొలక శాతం వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి. అలాగే ఇది నేను తీసుకొచ్చుకున్న ఈ విత్తనాల గురించి కూడా నేను నెక్స్ట్ వీడియో అనేది నేను చేస్తానండి. అయితే చాలా వరకు ఈ రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారండి. బ్రో, మేము ఈ సాలు పత్తి అలాగే డబ్బా పత్తి ఏ విధానంలో మేము సాగు చేసుకోవాలి, అలాగే ఈ మొక్కకు మొక్కకు ఈ వరుసకు వరుసకు ఎంత దూరంలో విత్తుకోవాలని చాలామంది రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు. అందుకోసమే ఈ వీడియో అనేది నేను చేస్తున్నానండి. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ పత్తి సాగు అనేది మన రాష్ట్రాల్లో 3 విధాలుగా సాగు చేస్తూ ఉంటారండి. ఒకటి వచ్చేసేమో డబ్బా పత్తి, రెండవది వచ్చేసేమో సాలు పత్తి, మూడవది వచ్చేసి HDPS అనగా అధిక సాంద్రత విధానంలో సాగు చేయడము. ఈ 3 విధాలుగా మన రాష్ట్రాల్లో ఎక్కువగా ఈ రైతన్నలు ఈ పత్తి సాగు అనేది సాగు చేస్తూ ఉంటారండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే HDPS దీన్నే వచ్చేసి హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ విధానం అని పిలుస్తూ ఉంటారు. అంటే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ఈ బలం కల్లా భూములు అనేటి ఈ విధానానికి సూటబుల్గా ఉన్నాయండి. ఈ బలం తక్కువ మరియు అలాగే ఈ మధ్యస్థ ఈ భూములు అనేటివి ఎక్కువగా సూటబుల్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఈ డ్యూరేషన్ అనేది తక్కువగా ఉన్నటువంటి ఈ విత్తన రకాలను రైతన్నలు ఎంచుకోవాల్సి ఉంటుంది. వాటికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అయితే ఇక్కడ వచ్చేసి మొక్కకు మొక్కకు వచ్చేసి 6 ఇంచుల గ్యాప్ ఉండేలాగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. వరుసకు వరుసకు వచ్చేసి 36 నుండి 38 ఇంచుల గ్యాప్ ఉండేలాగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక ఎకరానికి 4 నుండి 5 బస్తాల ఈ ప్యాకెట్లు అనేటివి అవసరం అవుతూ ఉంటాయి, ఈ పత్తి బత్తాలు అనేటివి. అలాగే ఈ విధానంలో ఈ గులాబీ రంగు పురుగు కావచ్చు, ఈ దోమ సమస్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనము వేసినటువంటి ఆ పత్తిని మనము పీకి నెక్స్ట్ మళ్ళీ మనము వేరే పంట అనేది మనము వేసుకోవచ్చు అండి ఈ విధానంలో. అలాగే మనము ఈ బలం కల్లా ఈ భూములలో వచ్చేసి మనకు వరుసకు వరుసకు వచ్చేసి ఈ 40 ఇంచుల ఈ గ్యాబు అనేది ఉండేలాగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మొక్కకు మొక్కకు వచ్చేసి 10 నుండి 15 ఇంచుల గ్యాబు ఉండేలాగా మనం చూసుకోవాల్సి ఉంటుంది.
అలాగే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ఈ డ్యూరేషన్ అలాగే పెద్ద కాయలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ బలం కల్లా ఈ భూములలో మనము ఈ విత్తనాలు మనం ఇత్తుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అలాగే ఈ మధ్యస్థ మరియు ఈ బలం తక్కువ ఈ భూములు ఉన్నటువంటి వాటిలలో మనం చూసుకున్నట్లయితే ఈ సాలుపత్తి విధానంలో మనం సాగు చేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఈ సాలుపత్తి విధానంలో వచ్చేసి సాలుకు సాలుకు వచ్చేసి 40 ఇంచుల గ్యాప్ ఉండేలాగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఈ మొక్కకు మొక్కకు వచ్చేసి ఇది 8 నుండి 12 ఇంచుల గ్యాప్ ఉండేలాగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక మనం సాగు చేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి అనేది మనకు వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి. ఎందుకని అంటే ఇక్కడ వచ్చేసి ఈ దూరాన్ని బట్టే మనకు ఈ దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీరు ఈ డబ్బా విధానంలో కనుక మీరు సాగు చేసుకోవాలనుకుంటా మీరు కనుక అనుకున్నట్లయితే 36 ఇంచుల గ్యాప్ ఉండేలాగా మీరు చూసుకోండి. వరుసకు వరుసకు వచ్చేసి మొక్కకు మొక్కకు వచ్చేసి 18 నుండి 24 ఇంచుల గ్యాప్ ఉండేలాగా మీరు చూసుకోండి. ఈ విధానంలో కూడా మీరు సాగు చేసుకోవచ్చు. కానీ కాకపోతే ఈ విధానంలో వచ్చేసి కొంచెము ఈ దిగుబడి అనేది తక్కువ వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలా సాగు చేసుకున్నట్లయితే మీకు మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అలాగే ఈ పత్తి విత్తనాలు విత్తిన ఈ 48 గంటల లోపు మనం పెండి మెథలిన్ అనే మందును కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మొలవని గడ్డిని మనము ఈ మొలవకుండా మనం ఒక 20 రోజుల వరకు మనం కాపాడుకోవచ్చు. అలాగే ఈ పత్తి విత్తనాలు విత్తిన ఒక 15 రోజులు అయిన ఆ తర్వాత ఒక ఎకరానికి వచ్చేసి ఒక బస్తా డిఏపి, ఒక 20 కేజీల యూరియా మనము మిక్స్ చేసుకొని కనుక ఈ మొదటి దఫా మనం ఈ ఎరువులు వేసుకున్నట్లయితే ఈ మొక్కలు అనేటివి మంచి హైట్ పెరగటానికి, మంచి సైడ్ బ్రాంచెస్ రావడానికి ఇవి ఉపయోగపడతాయండి. ఈ విధానంలో కనుక మీరు ఈ పత్తి విత్తనాలు కనుక విత్తుకున్నట్లయితే మీకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి. రాను రాను మన ఈ ఛానల్లో ఈ పత్తికి సంబంధించిన అనేక వీడియోలు అనేటివి వస్తాయండి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.